రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
ఈరోజు కొరకు సిద్ధపరిచిన దేవుని వాక్య భాగం Book of Colossians first chapter nine to twelve verses వరకు బైబిల్ రీడింగ్ చదవటం జరిగింది. దానిలోంచి ప్రభు మనతో ఏం మాట్లాడతాడో జాగ్రత్తగా మనం ఆలకిద్దాం ప్రియులారా. కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది నుండి పన్నెండు వచనాల వరకు చూస్తే, పౌలు భక్తుడు రోమా చెరసాలలో ఉండి ఈ పత్రికను వ్రాశాడు. క్రీస్తు శకం అరవై రెండవ సంవత్సరంలో ఈ పత్రికను వ్రాసినట్లుగా బైబిల్ పండితులు తెలియచేస్తున్నారు. కొలస్సీ సంఘానికి ఉత్తరంతో పాటుగా ఎఫెసీ సంఘానికి కూడా ఉత్తరం రాశాడు. ఈ రెండు పత్రికలు ఒకేసారి వ్రాసి పంపటాన్ని బట్టి ఈ రెండు పత్రికల్ని ఒక పేరుతో పిలుస్తారు. ఏంటో తెలుసా అండి? కవల పత్రికలు అంటారు. బోత్ are twin letters అని పిలిచేవారు అనమాట వీటిని. అయితే ఈ ఉత్తరాల్ని రాసి ఒక వన్ ఆఫ్ the disciple అయినటువంటి పౌలు డిసైపుల్ అయినటువంటి తుకికు అని అతనికి ఇచ్చి పంపిస్తారు. కొలస్సీ సంఘానికి ఉత్తరం రాస్తున్నాడు. కొలస్సీ పట్టణంలో సంఘాన్ని పౌలు స్థాపించలేదు, కానీ ఎపఫ్రా అనేటువంటి ఆయన చేత ఈ సంఘం స్థాపించబడింది. ఏదైనప్పటికీ కూడా సంఘములు సరిగా లేకపోతే పౌలు భక్తుడికి వేదన. ఆ భారం ఎవరు పెట్టారు? పౌలులో ప్రభువు పెట్టాడు. ఎందుకని కొలస్సీ సంఘము సరిగా లేదు అంటే, పౌలు ఆ యొక్క ఉత్తరం రాసే టైంకి కొలస్సీ సంఘములో దుర్బోధలు బాగా పేట్రేగిపోయినాయి. తప్పుడు బోధకులు ఎక్కువ వచ్చేసి దేవుని జ్ఞానాన్ని చెరిపేస్తున్నారు. సో ఆ తప్పుడు బోధకులను ఖండిస్తూ దేవుని గూర్చిన సంపూర్ణ జ్ఞానం విషయమై ఈ ఉత్తరం రాసి పంపించాడు పిల్లలు. ఏమని దుర్బోధ చేస్తున్నారో తెలుసా అండి? యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు మధ్యవర్తి కాదు, యేసుక్రీస్తు లోకరక్షకుడు కాదు అనేటువంటి విషయాన్ని తప్పుడు బోధగా వాళ్ళు బోధిస్తున్నారండి. దేవదూతలు, ఆత్మస్వరూపులు, అబ్బా ఇది మామూలు విషయమా, కఠిన తపస్సు చేయాలి అని భయపెడుతూ నిజాన్ని అబద్ధం చేసేసి అబద్ధాన్ని నిజం చేయటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్న సందర్భం అండి అది. మీరు అనొచ్చు, ఏమండి ఇంతకీ ఆ కొలస్సీ పట్టణం ఉందా అంటే ఉంది, ఎఫెసీ పట్టణం ఉంది, అన్నీ ఉన్నాయి. బైబిలు నిజము, బైబిలు ప్రామాణిక గ్రంథమే తప్ప అప్రమాణిక గ్రంథము కానే కాదు. ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ఎఫెసు పట్టణానికి ఈస్ట్ సైడ్గా one hundred and ten miles approximately, తూర్పు వైపుగా నూట పది మైళ్ళ దూరం ప్రయాణిస్తే అక్కడ ఒక వ్యాలీ తగులుతుంది. ఆ వ్యాలీ పేరు లైకస్ వ్యాలీ అంటారు. సమృద్ధి అయినటువంటి ఆ ప్రాంతంగా దాన్ని పిలుస్తూ ఉంటారు. ఆ లైకస్ వ్యాలీలో ఒక పట్టణమే కొలస్సీ పట్టణం. ఆ పట్టణము ఉన్ని, ఉన్నికి పరిసిద్ధి అండి. ఉన్ని వస్త్రాలు బాగా తయారయ్యేవి అక్కడ.
ఏదేమైనప్పటికీ కూడా దేవుని శరీరము క్షేమంగా ఉండాలని పౌలు భక్తుడు కోరుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ తొమ్మిది నుండి పన్నెండు వచనాలు మొదటి అధ్యాయము first chapter nine to twelve verses ఏం తెలియచేస్తుందంటే, ఉత్తరం రాసేటువంటి విషయంలో ఆ సందర్భం వచ్చేటప్పటికి కొలస్సీలోని విశ్వాసుల గురించి పౌలు ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకండి? ప్రార్థనకి కారణం ఉంటుందండి. మీరు నేను ప్రార్థిస్తున్నాము అంటే ప్రార్థనకు కారణం లేకుండా ప్రేయర్ చెయ్యము కదా. ఈయన ప్రార్థనకు కారణం ఏంటో తెలుసా ప్రియులరా? దేవుడిని శిరస్సుగా వర్ణించి మీకు అన్నీ ఆయనే అని ఉద్ఘాటించి ఉత్తరం రాస్తూ ఆ ఉత్తరంలో ప్రార్థనను వెలిబుచ్చాడు. దేవునినే మీరు శిరస్సుగా పెట్టుకోవాలి. ఆయన శక్తి మనకెప్పుడూ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. Our God's omnipotent power is available to us. So we need not not solely depend on our own strength. మన స్వశక్తి మీద ఆధారపడటం ఎప్పుడు కూడా అలవాటు చేసుకోవద్దు. Our go our omnipotent God's power is available to us. దేవుని సంపూర్ణమైనటువంటి శక్తి మనకివ్వడానికి దేవుడు ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. అదే మోటివ్తో ఈ యొక్క మాటలు రాసినట్లుగా మనం చూస్తున్నాం. సో ఈరోజు ఈ భాగం నుంచి మీకు ఇచ్చే వాక్యం యొక్క అంశం ఏమిటంటే శక్తినిచ్చు దేవుడు. శక్తినిచ్చు దేవుడు. Today topic of the message, enabled God. Enabled God. ఆయన శక్తినిచ్చు దేవుడుగా ఉన్నాడు. సగం కాదండి, సంపూర్ణమైనటువంటి శక్తిని ఇస్తాడు. అందుకే పౌలు అన్నాడు, నేనెప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడను. నేనెప్పుడు బలహీనుడను అనుకుంటున్నానో అప్పుడే బలవంతుడు. నన్ను ఆయన బలపరుస్తున్నాడు. నా శక్తిహీనతలో నాకు శక్తిని కలగచేస్తున్నాడు. వాక్యం ఉంది కదా, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే అన్నట్లుగా. Our God is enabled God. శక్తినిచ్చు దేవుడు. ఈ విషయంలో ఒకసారి పౌలు ఉన్నదున్నట్లుగా మాట్లాడినట్లుగానే యోబు భక్తుడు కూడా ఒకసారి ఏం మాట్లాడాడో జ్ఞాపకం చేసుకుందాం. ఉపోద్ఘాతంలో book of Job chapter twenty seven verse eleven, యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందామా?
దేవుని హస్తమును గూర్చి నేను మీకు ఉపదేశించెదను, సర్వశక్తుడు చేయు క్రియలను నేను దాచిపెట్టను.
యా వావ్ వావ్ దేవుని హస్తం ఏం పనులు చేస్తుందో నేను మీకు వివరిస్తా, ఉపదేశం చేస్తా. సర్వశక్తుడు ఏ కార్యాలు చేస్తాడో మీకు దాచిపెట్టాల్సిన పని లేదు. యోబు ఏ విషయం చెప్పినా బల్లగుద్ది చెప్పేవాడండి. ఇంట్లోనూ అలాగే ఉండేవాడు, బయట అలాగే ఉండేవాడు. భార్య దగ్గరికి వచ్చినా ముక్కుసూటిగా మాట్లాడాడు. ఎవరో మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వెందుకు మాట్లాడతావు అన్నాడు. స్నేహితులతో కూడా అదే మాట మాట్లాడుతున్నాడు. అంతకుముందు యోబుకు మాట్లాడడానికి ముందు స్నేహితుడు one of the one of his friend Bildad మాట్లాడాడు. ఆ బిల్దద్ మాట్లాడిన తర్వాత ఇతను మాట్లాడుతున్నాడు యోబు భక్తుడు.
దేవుని శక్తిని గురించి ఎంత వర్ణించినా తక్కువేనండి. ఆయన శక్తినిచ్చు దేవుడుగా ఉన్నాడు. ఏ విషయాన్ని నాంచి చెప్పడండి యోబు ఎప్పుడు కూడా, ఏదైనా సరే బల్లగుద్ది చెప్తాడు. ఆ సర్వశక్తుడు చేసిన కార్యములు నేను ఎక్కడ కూడా దాచిపెట్టను. దేవుడు సర్వశక్తుడు, సగం శక్తి కాదండి, సంపూర్ణ శక్తిమంతుడు ఆయన. ఆయన మనకు శక్తినివ్వగలడు. He can enabled us, he can enabled us. ఆయన మనకు శక్తినివ్వగలడండి. ఎందుకు మనము దేవుని తక్కువగా అంచనా వేస్తాం? ఏ చిన్న విషయమైనా ప్రభువు మీద ఆధారపడవచ్చు కదా. ప్రభు నా వల్ల కావట్లేదు, ఈ సిచ్యువేషన్ తట్టుకోలేకపోతున్నాను, ఈ ప్రెషర్ భరించలేను ఆయన, ఈ స్ట్రెస్ గుండా నేను జర్నీ చేయలేను. ఆయన శక్తినిస్తాడు. అయితే ఆయన వేటి విషయంలో శక్తినిస్తాడో పౌలు ఇక్కడ వివరంగా వ్రాస్తున్నాడు ఈ ఉత్తరములో. మూడు విషయాల్లో ప్రభువు శక్తినిస్తాడు అని పౌలు కొలస్సీ సంఘానికి ఉత్తరం రాస్తున్నాడు. ఆ మూడు విషయాలు ఈరోజు మనం తెలుసుకుందాం. Come to our text, book of Colossians first chapter nine to twelve వరకు తెలుగు బైబిల్లో కలిసి ఉంది, కానీ యాక్చువల్గా లెవెన్త్ వర్స్ అనమాట ఇంగ్లీష్ బైబిల్లో. తెలుగులో చదువుతాను. పదకొండో వచనం ఏమిటి ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఏమిటంటే, ప్రభువును సంతోషపరిచిన నడుచుకున్న వలన ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును. అక్కడ రాసిన మాట చూడండి, అంటూ ఆల్ పేషెన్స్, పూర్ణమైనటువంటి ఓర్పును. అంటే దేవుడు శక్తినిచ్చి దేవుడుగా ఉండి మనకు ఏమి దేని విషయంలో శక్తినిస్తాడు అంటే, first of all he can enable us to be patient. He can enable us to be patient. ఓర్పు కలిగి ఉండుటకు మనకు శక్తినిస్తాడు. మొట్టమొదటిగా ఓర్పు కలిగి ఉండుటకు మనకు శక్తినిస్తాడండి ఆయన. ఓర్పు అంటే ఏంటండి? ఓర్పు వేరు, ఓపిక వేరండి. ఓపిక అమ్మో నాకు బలం లేదు ఇలా చెప్పడం వేరు. కానీ ఓర్పు, పేషెన్స్, సహనం, తట్టుకుంటాం. నా వల్ల కాదు బాబోయ్ అంటారు కదా, దానికి క్వైట్ ఆపోజిట్ అనమాట. ఓర్పు కలిగి ఉండుటకు శక్తినిస్తాడు, అనగా పూర్ణమైనటువంటి ఓర్పుని. Nowadays many people lack their patience. చాలామంది ఈ రోజుల్లో అండి వారి సహనాన్ని కోల్పోతున్నారు. Many people lack patience. ఎంతగా ఉండలేకపోతున్నారు, నిలబడలేకపోతున్నారు పిల్లలు, అంత ఓర్పు లేదు. కానీ ప్రభువు యొక్క వాక్యం ఏం సెలవిస్తుందో తెలుసా? We must wait on the Lord, accept his timings to our prayers. ఖచ్చితంగా మనము దేవుని కొరకు వేచి ఉండాలి. ఆయన సమయాల్ని మనం అంగీకరించాలి. We must wait on the Lord, accept his timings and mode of his on.
Our prayers. దేవుడు మనకు ఇస్తాడండి. ఆ సమయం వచ్చేంత వరకు, ఆయన కాలం వచ్చేంత వరకు మనం ఏం చేయాలి? వేచి ఉండాలి, వేచి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలండి. దాని కొరకు మనకు దేవుడు శక్తినిస్తాడు. His methods and timings is always right అండి. ఆయన పద్ధతులు, ఆయన పనులు, ఆయన సమయాలు ఎప్పుడు కూడా ఖచ్చితంగానే ఉంటాయి. His methods and timings is always right, are always right. ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఉంటాయి. He can enable us to be patient. ఓర్పు కలిగి ఉండుటకు ఆయన మనకు శక్తినిస్తాడు. మనము దేవుని సన్నిధిలో ఓర్పుగా వ్యవహరించాలి. ఇతరుల విషయాల్లో కూడా చాలా ఓర్పు కలిగి మనం వ్యవహరించాలండి. ఓర్పుతో కొన్ని ప్రాణాలు నిలబెట్టగలవు, నీ ప్రాణాన్ని నిలబెట్టుకోగలవని దేవుడే మాట్లాడుతున్నాడు. తెలుగులో ఒక సామెత చెప్పేవాడు, ఓర్చుకుంటే కోడిగుడ్డు సట్టెడు కూర ఉద్రా అనేవాడు. ఫస్ట్లో ఈ మాట అర్థం కాలేదు. ఓర్చుకుంటే కోడిగుడ్డు సట్టెడు కూర ఉద్దా ఎలా అవుతుంది? అప్పుడే తినేస్తే గుడ్డే. ఓర్చుకోవాలి. కోడిగుడ్డు చట్టెడు కూర అవుద్ది. చికెన్ పెరగాల, ఉండాలి, నిలవాలి. He can enable us to be patient. ఆయన మనకు ఓర్పు కలిగి ఉండుటకు శక్తినిస్తాడు. Book of Luke chapter twenty one verse nineteen. లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిది వచనం చదువుదామా?
మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు.
మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములు దక్కించుకుంటారు. కొంతమంది అస్సలు ఉండలేరండి, వెయిట్ అస్సలు చేయలేరు. ఎట్లా అన్నా వల్ల కాదు సార్, అయిపోవాలా అయిపోవాలా, ధనధన్. ఓర్పు కలిగి ఉంటేట ఆ ఓర్పును బట్టి మన ప్రాణములు దక్కించుకుంటాం. In your patience possesses your souls. మీ ఓర్పు చేత మీ ప్రాణాలు దక్కించుకుంటారు. ఓ ప్రశ్న వేసుకుందామండి, దేవుని కన్నా శక్తిమంతులు ఎవరండి? ఏ చేసినా నీ నీ జీవితంలో, నా జీవితంలో దేవుడే కదా చేయాలి. ఆయనకన్నా శక్తిమంతులు ఎవరు? దేవుడు మన చేయి విడిచిపెడతాడా? ఎవరు లేరు కదా. సాతానుడు పెట్టేటువంటి శ్రమల్లో ఓర్పుతో భక్తి చేయాలి. నేర్చుకోండి ఈ విషయాన్ని. నేర్పుతోనే వస్తుంది ఓర్పు. మరి నేర్పు రావాలంటే మార్పు ఉండాలి.
మార్పు వచ్చిన వాడు నేర్పుతో ఉంటాడు తప్ప ఎంతసేపు కూర్పు కూర్పు కూర్చుకుంటాం ఈ లోకంలో కూర్చుకుంటంలో ఉండడండి. నేర్చుకుంటాడు, మార్చుకుంటాడు తన ప్రవర్తనని, దేవుని సన్నిధిలో ఓర్చుకుంటూ ఉంటాడు. ఇలా ఓర్చుకుంటూ భక్తి చేస్తున్న వారిని దేవుడు చేర్చుకుంటాడు. ఆలోచించండి. సాతానుడు పెట్టేటువంటి శ్రమల్లో నేర్పుతో ఓర్పుతో మనం భక్తి చేయాలి. ఆ మధ్యకాలంలో ఒక మాట బాగా వైరల్ అయ్యింది. ఏంటది? అణకువలేని ఆడది మెలకువలేని మగాడు ప్రమాదకరమని. స్త్రీకి అణకువ అందం, మగాడికి మెలకువ మగసిరి అన్నారు. ప్రతి విషయంలో మెలకువ కలిగి ఉండాలి మగవాడు. అన్ని విషయాల్లో అణకువ కలిగి ఆచితూచి అడుగు వేయాలి, అదే అందమట స్త్రీకి. ప్రతి విషయంలో ఓర్పుతో భక్తి చేయాలి. ఎవరైతే దేవుని చిత్తం ప్రకారముగా, I mean దేవుని సంకల్పం ప్రకారంగా, అనగా దేవుని ఇష్ట ప్రకారంగా జీవించేవిస్తారో వాళ్ళు వాళ్ళని ఎప్పుడు కూడా మనుషులు అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఇది కొత్త ఏం కాదు. కొన్ని సాక్ష్యాలు వింటాం కదా, నేను యథార్థంగా ఉన్నాను, అయినా సరే నా మీద నిందలు వచ్చినాయి. దేవుడు ఎప్పుడే చెప్పాడు కదా బైబిల్లో, నీతిమంతులకే నిందలు వస్తాయని అన్నాడు కదా. ఎవరైతే దేవుని సంకల్పం ప్రకారము జీవించటానికి ఇష్టపడతారో అటువంటి మనుషులను అపార్థం చేసుకుంటారు, లేనిపోని నిందలు వేస్తూ ఉంటారు. కానీ ఏం చేయాలి? ఓర్చుకోవాలి. ఎందుకు తట్టుకోలేకపోతున్నావు? ఎన్ని అవమానాలు కలిగినా సరే, ఎన్ని నిందలు వేసినా. ఓర్పుకు ఒక డెఫినేషన్ చెప్తాను, జాగ్రత్త వినండి. బిబ్లికల్గా ఓర్పు అంటే ఏంటో తెలుసా అండి? ఏ శ్రమ నీకు సంభవించినా, ఏ శ్రమ గుండా సరే నువ్వు ప్రయాణం చేస్తున్నా సరే దాన్ని భరిస్తూ యేసుక్రీస్తుపై నమ్మకంతో దేవుని సేవిస్తూ ఉండడమే ఓర్పండి. ఏ శ్రమ నీకు కలిగినా సరే దాన్ని భరిస్తూ యేసుక్రీస్తుపై నమ్మకం ఉంచుతూ దేవుని సేవిస్తూ ఉండడమేనండి ఓర్పు అంటే. అటువంటి ఓర్పు కలిగి ఉండుటకు దేవుడు మనకు శక్తినిస్తాడు. He can enable us to be patient. అయ్యా, నాకు ఓర్పును దయచేయి, ఓర్పు కలిగి జీవించటం నేర్పించు, ఆ శక్తిని నాకు ప్రసాదించు అని దేవుణ్ణి ప్రాధేయపడాలి, ప్రార్థించాలి. దేవుడు సహాయం చేస్తాడు. ఓర్పునిస్తాడండి మనకి దేవుడు. ఓర్పు కలిగి జీవించడానికి శక్తినిస్తాడు. నాకు తెలిసిన ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఆ ఇద్దరు అన్నదమ్ములు తల్లి తండ్రికి కూడా అన్నదమ్ములు ఉన్నారు. పొలం దగ్గర గొడవలు వచ్చినాయి. ఆస్తుల దగ్గరే వస్తాయి కదండి, అంతటా బాగానే ఉంటుంది కానీ ఆస్తుల దగ్గర అన్నదమ్ములు ఉండదండి.
అన్నయ్య కొడుకులకి అన్యాయం జరుగుతుంది. తమ్ముడు ఊరందరినీ పోగేశాడు, ఒక్క పక్షాన్ని చేర్చేశాడు. అన్నయ్య తన ఇద్దరు కొడుకులే, ఏదో బంధు ప్రీతి బీరకాయ పీ చుట్టాలంటే వాళ్ళు ఉన్నారు తప్ప ఇద్దరు కొడుకులు అనుకున్నారు, రేయ్ రేపు మన బాబాయ్ ఎంత చేసినా ఏం చేసినా మనం చాలా ఓర్పుగా ఉండాలి, ఎవరు కూడా షార్ట్ టెంపర్కి గురి కాకూడదు, ఎవరు కూడా ప్రెస్టేజీకి పోకూడదు, ఈగోస్ ఉండకూడదు అనుకుని రాత్రంతా మాట్లాడుకున్నారు అన్నదమ్ములు ఇద్దరు. ప్రొద్దునే కార్లు వేసుకుని ఆ ఆస్తి కలిగిన ఆ పొలం కలిగినటువంటి ఊరికి వెళ్ళడం జరిగింది. మాట మాట రేగుతుంది, పెద్ద మనుషులు కూర్చున్నారు, పంచాయతీ చేస్తున్నారు, బాగానే జరుగుతుంది. ఎంతవరకు కంట్రోల్ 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 బాగానే ఉంది ప్రిలరా. చివరికి చివరికి ఉండబట్టలేక గ్యాస్ తన్నేసినట్టుగా పెద్ద కొడుకు మాత్రము ఇక బీభత్సమైనటువంటి రీతిలో అందుకున్నాడు మాటలిక. తమ్ముడు కంట్రోల్ చేస్తున్నాడు అన్నీని, ఎంత కంట్రోల్ చేస్తున్నా సరే ఆగట్లేదు. అటువంటి వాడు ఇటువంటి వాడు. ఎందుకనంటే అది కోపం అంటాం కాదు, నా బాధ తట్టుకోలేక ఆ విధంగా ఆ వెర్షన్, ఆ డైలాగ్స్ వెర్షన్ అలా వచ్చేసింది. అప్పుడు తమ్ముడు అంటున్నాడు, ఒరే రాత్రి మనం ఏం మాట్లాడుకున్నాం, ఏం మాట్లాడకూడదని అనుకున్నాం కదా, ఎందుకు ఇట్లాగ అయిపోతున్నావు, రాత్రి మనం అనుకున్నదేంటి, ఇప్పుడు చేసేదేంటి? తమ్ముడు కామ్గా ఉన్నాడు కానీ అన్నయ్య తట్టుకోలేకపోతున్నాడు. ప్రియులారా ఆలోచిస్తున్నారా? ప్రభువుకి ప్రార్థించు, ప్రభు సహాయం నడుగు, నీకు ఓర్పు కలిగి ఉండుటకు దేవుడు శక్తినిస్తాడు. నేను ప్రభువా, నేను నీ సన్నిధిలో ఎన్ని అవమానాల నిందలైనా, కష్టాలైనా, రుణాలైనా, ఇబ్బందులైనా, కరువైనా, ఖడ్గమైనా, హింసలైనా, ఉపద్రవమైనప్పటికీ కూడా నీపై నమ్మకముంచి నిన్ను సేవిస్తూ జీవిస్తాను ప్రభు అన్నట్లయితే He can enable us to be patient. ఆయన మనకు ఓర్పు కలిగి ఉండుటకు శక్తినిచ్చు దేవుడుగా ఉన్నాడండి. Not only patience. Secondly, come to our text, Book of Colossians first chapter eleventh verse, read again. రెండో సారి మరలా నేను చదువుతున్నాను, వచ్చినాను చూడండి. కొలస్సీ పత్రిక ఒకటి పదకొండు చూసినట్లయితే, ఓర్పును దీర్ఘశాంతమును కనుపరుచునట్లు. ఏమంటున్నాడండి ఇక్కడ? ఓర్పు మాత్రమే కాదట, దీర్ఘశాంతం అండ్ లాంగ్ సఫరింగ్ అనేటువంటి మాట వాడాడు. దీర్ఘశాంతం అంటే ఏంటండి? ఓకే, దీర్ఘకాలము, శాంతం అంటే మాట్లాడకుండా ఉండడం. దాని అర్థం ఏమిటో తెలుసా? అంటే మనం ఏ కార్యం కొరకైతే ఎదురు చూస్తున్నామో అది నెరవేరేంత వరకు కూడా పట్టుదల కలిగి ఉండుట, దీని అర్థం అది. సో శక్తినిచ్చు దేవుడు దేని కొరకు శక్తినిస్తాడు? ఓర్పు కలిగి ఉండుటకు శక్తినిస్తాడు. రెండవ విషయం ఏంటంటే పట్టుదల కలిగి ఉండుటకు శక్తినిస్తాడు. పట్టుదల కలిగి ఉండుటకు శక్తినిస్తాడు. He can enable us to be persevering. He can enable us to be persevering.
పట్టుదల కలిగి ఉండుటకు శక్తినిస్తాడండి. అంటే ఏంటి? సగం పని కానిచ్చినాక కాడి బారేసేయటం కాదు, గివప్ ఇచ్చేయటం కాదండి. పట్టుదల, పట్టుదల ఉంటేనే ఏదైనా సాధించగలం. ఎన్ని స్లోగన్స్ వింటాం మనం. పట్టుదల ఉండాలి ఖచ్చితంగా. మందేదో గొప్ప బలం అని మీకు చెప్పట్లేదు, మనకు గొప్ప ఇన్ఫ్లుయెన్స్ ఉందని మీకు చెప్పట్లేదు. దివ్యమైన బలం, దివ్యమైన ఇన్ఫ్లుయెన్స్, ఆ ప్రభావం అంతా కూడా దేవాది దేవుడివే. మనకు నిజమైనటువంటి ఆధ్యాత్మిక బలాన్ని ఇచ్చేది దేవుడే. మన బలాన్ని నమ్ముకుని ఇప్పుడు రంగంలో దిక్కకూడదండి, తప్పది. దానంత ఫూలిష్నెస్ మరొకటి లేదు. దేవా, నువ్వే నాకు ఆధ్యాత్మిక బలాన్ని అనుగ్రహించు, ఎందుకంటే దివ్యమైన బలము, దివ్యమైన ప్రభావం నీవే. He can enable us to be persevering. పట్టుదల కలిగి ఉండుటకు ఆయన శక్తినిస్తాడు. పరీక్షలకు తట్టుకోవాలని, పట్టుదలతో నిలబడాలని దేవుని కోరికండి. ఓర్పుతో పాటు ఏముండాలండి? పట్టుదల. ఆ పట్టుదల కూడా దేవుడే మనకిస్తాడు. ఓర్చుకుని ఓర్చుకుని అలా వదిలేయమని చెప్పట్లేదు, సాధించేంత వరకు పట్టుదల, శక్తినిస్తాడు ఆయన. పరీక్షలకు తట్టుకొని పట్టుదలతో నిలబడాలని దేవుడు కోరుతున్నాడండి. అంతేకాదు, మనం ఏ ప్రాంతంలో ఉన్నామో వినండి, మనం ఉన్నటువంటి ప్రాంతంలో మనము చేయగలిగినంత మేలు చేయాలని, ఆ మేలు చేసిన తర్వాత అక్కడ వచ్చినటువంటి మహిమంతా దేవునికే తీసుకుని రావాలని దేవుడు కోరుతున్నాడు. గమనిస్తున్నారా? మనం ఏ ప్రాంతంలో ఉన్నామో, మనం ఉన్న ప్రాంతంలో మనం ఎంత మేలు చేయగలిగితే అంత మేలు చేయాలి. అది దేవునికి మహిమ తీసుకుని రావాలి. నువ్వు చేసిన మేలు దేవునికి మహిమ తీసుకుని రావాలని దేవుని కోరిక. అదే ఇక్కడ పౌలు వెల్లడిస్తున్నాడు, వ్యక్తపరుస్తున్నాడు పౌలు. ఇదంతా చేయటానికి దేవుడు నీకు శక్తినిస్తాడు. ఆమేన్. దేవుడు నీకు శక్తినిస్తాడు పూర్ణమైన పట్టుదలతో. పరీక్షలకు తట్టుకుని నువ్వు నిలబడాలి. పిల్లలు ఆలోచించండి, తట్టుకుని నిలబడాలి. దేవుడు శక్తినిస్తాడు. చూద్దామా? ఒక First Peter chapter five verse ten, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదో వచనం చదువుకుందాం. First Peter five ten.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెం కాలము మీరు శ్రమపడిన పిమ్మట
కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట.
తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును.
చూస్తున్నారా ఎన్ని శ్రమలున్నాయో, ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవి కొంతకాలమే. ఆ తర్వాత మిమ్మల్ని స్థిరపరుస్తాను. ఇక్కడ ఒక ఆర్డర్ ఉంది, గమనిస్తున్నారా మీరు? ముందు శ్రమలు అనగా బాధలు, తర్వాత మహిమ.
గ్రేట్ ట్రిబ్యులేషన్స్ ఉంటాయి ముందు, తర్వాత గ్లోరీ. ముందు బాధలండి, తర్వాత మహిమ. ఈ ఆర్డరు, ఇదే ఆర్డరు యేసుక్రీస్తు జీవితంలో కూడా అనుభవించాడు. ఆయన మానవ దేహంతో భూమి మీదకి వచ్చినప్పుడు, వాస్తవంగా ఆయన దేవుడు, మానవ దేహంతో ఈ భూమి మీదకి వచ్చినప్పుడు ఈ ఆర్డరే ఆయన పాటించాడు. ముందు బాధలు, ఆ తర్వాత మహిమ. మనకు కూడా నియమించిన పద్ధతి ఇదేనండి. ఇదే పద్ధతి కూడా మనకిస్తున్నాడు. ముందు శ్రమలు, తర్వాత మహిమ. అంటే శ్రమలన్నిటిలో నుండి మనల్ని క్షేమంగా నడిపిస్తాడు. ఇంతకుముందు కంటే బలవంతులుగా చేస్తానని దేవుడు మాటిస్తున్నాడు. ఆ మాట అర్థం చేసుకోండి. ముందు బాధలు వస్తాయి మనకి, ఆ తర్వాత మహిమ. అమ్మో ఈ బాధలు, ఈ మాటలు నేను తట్టుకోలేనయ్యో, ఇంత వల్గరా, అమ్మో. ముందు బాధలు, శ్రమలు, తర్వాత మహిమ. ప్రభు అనిపించిన ఈ ఈ పద్ధతి కూడా ఇదేనండి. అదే పద్ధతి మనకిచ్చాడు. ఎన్నో శ్రమల గుండా ప్రయాణం చేస్తావు, శ్రమలన్నింటిలో నుంచి కూడా దేవుడు మనల్ని క్షేమంగా నడిపిస్తాడు, వాటన్నిటిలో నుంచి విడిపిస్తాడు. ఇంతకు ముందు కంటే మనల్ని మరింత బలవంతుల్ని చేస్తాడని మాటిస్తున్నాడు దేవుడు ఇక్కడ. మనిషి మాటిస్తే నువ్వు నమ్ముతావు నమ్మవు, నీ ఇష్టం అది. మహోన్నతుడైనటువంటి దేవుడు మాటిస్తున్నాడు, ఇంకెందుకు చింతిస్తావు? నీకు శక్తినిస్తాడు, పట్టుదల కలిగి ఉండటం శక్తినిస్తాడు ఆయన. చింతించాల్సిన పని లేదండి, చింతించాల్సిన పని లేదు పిల్లలు. ఆలోచించండి, ఎవరైతే దేవుని శక్తి కలిగి ఉంటారో వారు చింతించరు. ఒక కొటేషన్ చెప్తాను వినండి. చింతించే మనిషి ప్రార్థించలేడు, ప్రార్థించే మనిషి చింతించడు. చింతించే మనిషి ప్రార్థించలేడు. ఎలా చేస్తావు ప్రార్థన? చేయలేవు. ఆ చింతతోనే సరిపోతాం జీవితం. ప్రార్థించే మనిషి చింతించడు. అదే అంటూ ఉంటారు. అగ్ని మంట చచ్చిపోయిన శవాన్ని కాలుస్తుంది, ఈ చింత బ్రతుకున్న మనిషినే కాల్చేస్తుంది. అగ్ని చనిపోయిన శవాన్ని కాలుస్తుందేమో, కానీ ఈ చింత ఉందో చూశారు, ఇది బ్రతుకున్న మనిషినే తగలబెట్టేస్తుంది. దేవుడు నీకు శక్తినిస్తాడు, పట్టుదల కలిగి ఉండడం శక్తినిస్తాడు. అబ్బా నాకు వచ్చిన శ్రమలు ఎవరికి రాలేదు సార్ అనొద్దు. ప్రాణము పోదు కదా. ఎన్ని శ్రమలున్నా ఎన్ని కష్టాలున్నా వాటన్నిటిలోంచి నిన్ను క్షేమంగా నడిపిస్తాడు. ఇంతకు ముందు కంటే మరింత బలవంతులను చేస్తానని దేవుడు మాటిస్తున్నాడు. లేదండి, నేను ప్రభువుని నమ్మితే చాలా సుఖంగా ఉంటాననుకున్నాను, చాలా లగ్జరీస్గా లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నాను, దేవుడిచ్చే సుఖం చాలామందికి అర్థం కాదు. ఆధ్యాత్మిక ఆనందాన్ని చాలామంది గుర్తించట్లేదు. లేదు, నాకు ఈ లోకపరంగా భోగాలు కావాలి, భోగభాగ్యాలు అనుభవించాలి, ఆస్తిపాస్తులు ఉండాలి, అంతస్తులు ఉండాలి, అందచందాలతో ఊరేగాలి, ఇలాగే నాకు కావాలి, నాకు మిగిలిన దాంతో సంబంధం లేదు అనుకుంటే సుఖజీవన క్రైస్తవ్యం ఎప్పటికైనా సులభంగా సాతాను చేతికి చిక్కిపోతుంది. సుఖజీవన క్రైస్తవ్యం ఎప్పటికైనా సులభంగా సాతాను చేతికి చిక్కిపోక తప్పదు. లగ్జరీస్ కాదండి. దేవుడు నీకు ముద్ద పెట్టడని అనుకోవద్దు. సమృద్ధిని ఇస్తాడు దేవుడు. సమృద్ధి అయినటువంటి జీవమునివ్వడానికి నేను ఈ భూమి మీదకి వచ్చానని చెప్పాడు ఆయన. ఈ లోక సుఖాలు కోరుకోవడం వద్దు, జాగ్రత్త. నువ్వు దేని కొరకైతే ఓర్చుకుని ఉన్నావో అది సాధించేంతవరకు పట్టుదల కూడా కలిగి ఉండు. దాని కొరకు దేవుడు శక్తినిస్తాడు. ఖచ్చితంగా దేవుడు శక్తినిస్తాడు. He can enable us to be persevering, to be patient, to be persevering. ఓర్పు కలిగి ఉండుట శక్తినిస్తాడు, పట్టుదల కలిగి ఉండుట కూడా శక్తినిస్తాడు. థర్డ్లీ అండ్ ఫైనల్లీ మూడో విషయం చూద్దాం. Come to our text, book of Colossians first chapter eleventh verse. మళ్ళీ నేను చదువుతున్నాను, జాగ్రత్త వినండి. కొలస్సీ ఒకటి పదకొండు. పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరుచున్నట్లు, దాని ముందు రాస్తున్నాడు, ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును. ఆనందముతో కూడిన అంటే ఏంటి? ఆ రిజాయిసింగ్ అన్న మాట ఎందుకు వాడుతున్నారు ఇక్కడ? ఓర్చుకున్నావు, పట్టుదల కూడా కలిగి ఉన్నావు, దేవుడు కార్యం చేశాడు. కార్యం చేసినప్పుడు ఏమొస్తుంది మనకి? ఆనందం కలుగుతుంది. ఆనందించినప్పుడు ఏం చేయాలండి? దేవుణ్ణి స్తుతించాలి. హల్లెలూయా. ఎస్, స్తుతించాలి దేవుణ్ణి. స్తుతించుటకు కూడా దేవుడే శక్తినిస్తాడండి. Yes, thirdly, he can enable us to give praise. He can enable us to give praise. దేవుణ్ణి స్తుతించుటకు మనకి శక్తినిస్తాడు. ఆయన పేరు శక్తినిచ్చు దేవుడు అండి. విత్ జాయ్ఫుల్నెస్ అంటున్నాడు, ఆనందముతో. ఓర్పు కలిగి ఉన్నాం, ఎన్నో కష్టాలు పడ్డాం, పట్టుదలతో కూడా ఉన్నాం, సాధించేంత వరకు పట్టు వదలకూడదనుకున్నాం, కనిపెట్టుకున్నాం దేవుడి సన్నిధిలో. దేవుడు కార్యం చేశాడు, ఆనందం వచ్చింది. ఆనందం రాగానే ఏం చేయాలండి? దేవుని స్తుతించాలి.